డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు L two category latest updates. ఇప్పుడు ప్రధాన విషయానికి వెళ్దాం. డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు నాటికి ఎల్ టూ కేటగిరీకి సంబంధించిన ముఖ్య అప్డేట్స్ ఇవి. ప్రభుత్వం ఎల్ టూ లిస్టులోని వారికి సామూహికంగా ఇల్లు ఇళ్ల స్థలాలు కేటాయించడానికి ప్రత్యేక డ్రైవ్ చేపట్టింది. మరియు జిల్లాల మరియు మండల స్థాయిలో కమిటీలు ఇప్పుడు ఎల్ టూ అభ్యర్థుల కోసం సరైన స్థలాలను గుర్తించి అలొకేషన్ ప్రొసీజర్ పూర్తి చేయడంలో బిజీగా ఉన్నాయి. చాలా మండలాల్లో ఎల్ టూ కోసం ప్రత్యేకంగా ఇందిర ఇందిరమ్మ నగరాలు లేదా క్లస్టర్లను ఏర్పాటు చేస్తున్నారు. స్థలం కేటాయింపు తర్వాత అఫీషియల్ శాంక్షన్ ఆర్డర్ జారీ చేయడం ప్రారంభించారు. మీరు ఎల్ టూ లిస్ట్లో ఉంటే డిసెంబర్ ఇరవై ఐదులో మీ గ్రామ పంచాయతీ వార్డ్ ఆఫీస్ లేదా మీ సేవా సెంటర్లో మీ శాంక్షన్ ఆర్డర్ రావడానికి వేచి ఉండండి. కొన్ని ప్రాంతాల్లో ఇది ఇప్పటికే ప్రారంభమైంది. ఎల్ టూ అభ్యర్థులకు కూడా నిర్మాణానికి అంచనా వేసిన లక్ష ఇరవై వేల రూపాయల మూడు విడతల్లో జమ చేయబడతాయి. మొదటి విడత స్థలం కేటాయింపు తర్వాత రెండో విడత ఫౌండేషన్ పనులు మొదలైన తర్వాత జమ అవుతుంది. మీ బ్యాంకు ఖాతాను చెక్ చేసుకోండి మరియు మీ బ్యాంక్ డీటెయిల్స్ అప్డేట్స్ చేసి ఉండాలని నిర్ణయించుకోండి. ఒకే ప్రాంతంలో చాలామంది ఎల్ టూ అభ్యర్థులు ఉంటే పారదర్శక లాటరీ సిస్టమ్ ద్వారా నిర్దిష్ట ప్లాట్లు కేటాయించబడతాయి. డిసెంబర్ ఇరవై ఇరవై ఐదులో చాలా మండలాల్లో ఈ లాటరీ ప్రక్రియ ద్వారా జరిగింది లేదా జరుగుతోంది. మీ ప్రాంతంలో జరిగిందో లేదో స్థానిక అధికారులను అడగండి. ప్రస్తుతం ప్రధానంగా ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో సేకరించిన ఎల్ టూ దరఖాస్తుల ప్రాసెసింగ్ దృష్టి ఉంచండి. కొత్తగా ఎల్ టూ కేటగిరీలో దరఖాస్తు చేసుకునే అవకాశాలు ఇంకా ప్రకటించబడలేదు. డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు నాటికి కొత్త దరఖాస్తులకు సంబంధించిన ఎలాంటి నోటిఫికేషన్ లేదు. సొంత భూమి లేని విషయాన్ని ధృవీకరించే పట్టా ధృవీకరణ పత్రం, నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్ సర్టిఫికేట్ అనగా ఎన్ఏసి లేదా వన్ బి నెంబర్ మీ వద్ద ఉండాలి. ఇది మండల రెవెన్యూ అధికారి నుండి లభిస్తుంది. మీరు నేరుగా మీ గ్రామ సచివాలయం, మండల ప్లానింగ్ ఆఫీసర్ అనగా ఎంపీఓ లేదా ఎండిఓలను తరచుగా సంప్రదించాలి. వారికి మీ ప్రాంతం యొక్క స్థలం కేటాయింపు షెడ్యూల్ తెలుస్తుంది. ఇందిరమ్మ ఇల్లు విషయంలో జరిగే గ్రామ సభలు లేదా ఓపెన్ ఎయిర్ మీటింగ్లలో తప్పకుండా పాల్గొనండి. అక్కడే స్థలం కేటాయింపు, లాటరీ వివరాలు ప్రకటిస్తారు. ఎల్ టూ కట్ కేటగిరీ అభ్యర్థులకు ప్రత్యేక ప్రక్రియ ఉంది. కానీ డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు నాటికి ఈ ప్రక్రియ చివరి దశలోకి వస్తుంది.
స్థలం కేటాయింపు, శాంక్షన్ ఆర్డర్లు ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్న పనులు. తెలంగాణ హౌసింగ్ వెబ్సైట్లలో మీ అప్లికేషన్ ఐడితో లాగిన్ అవ్వండి. మీ కేటగిరీ ఎల్ టూ మరియు స్టేటస్ ఏమిటో తనిఖీ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంచాను. వారం లేదా పదిహేను రోజులకు ఒకసారి మీ మండల అభివృద్ధి అధికారి అనగా ఎండిఓ ఆఫీస్కు వెళ్ళి మీ ఎల్ టూ అప్లికేషన్ గురించి అప్డేట్ తీసుకోండి. ప్రామాణిక పత్రాలు సిద్ధంగా ఉంచండి. మీ ఆధార్, పాన్, ఆదాయ లేదా కుల ధృవీకరణ మరియు పట్టా ధృవీకరణ పత్రం అనగా వన్ బి లేదా ఎన్ఏసి సిద్ధంగా ఉంచండి. మిత్రులారా, ఓపికతో ఉండండి. ఎల్ టూ కేటగిరీ అంటే మీకు పూర్తి ఇల్లు లభించే అర్హత ఉందన్నమాట. ప్రక్రియ దాని గతిలో ముందుకు సో సాగుతుంది. మీరు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటే దయచేసి వీడియోని లైక్ చేయండి. మీ ఎల్ టూ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ప్రశ్నలు ఉంటే కామెంట్స్లో రాయండి. మేము ప్రయత్నిస్తాము మీ సమాధానం ఇవ్వడానికి.